అమ్మవారికి పంచామృత అభిషేకం. ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను చాలా బాగున్నానండి. మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ వీడియోనైతే స్టార్ట్ చేస్తున్నానండి. ఎవరైతే ముందుగా చూస్తున్నారో తప్పకుండా కొత్తగా చూసేవారు సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి. అదేవిధంగా వీడియో పూర్తి వరకు చూసి మీ విలువైన అభిప్రాయాలను కామెంట్ బాక్స్లో తెలియచేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ, ఇంకా ఈరోజు వీడియోలో అయితే చాలా మంచి టాపిక్తో అయితే వచ్చానండి. వరలక్ష్మి వ్రతము ప్రతి ఒక్క ఇల్లాలు తన స్తోమతకు తగ్గట్టుగా తనకు తోచిన విధంగా అమ్మవారిని వరలక్ష్మి వ్రతము రోజు కొలుచుకొని ఆయుర ఆరోగ్యాల కోసము సౌభాగ్యం కోసం అయితే ప్రార్థన చేస్తూనే ఉంటారు ప్రతి ఒక్క ఇల్లాలు. కొంతమంది కలుషాన్ని పెట్టి ఆచరిస్తే, కొంతమంది ఏమో తనకు నచ్చిన విధంగా ఫోటోని పెట్టి చేసుకోవడము, ఇలా రకరకాలుగా అయితే చేస్తూ ఉంటారు. అసలైన వరలక్ష్మి వ్రతాన్ని అయితే అందరము మర్చిపోతున్నామండి. అమ్మవారు శక్తికి తగ్గట్టుగా వ్రతాన్ని ఆచరించమని చెప్తుంది. కానీ అమ్మవారికి ఎవరు ఇష్టం, ఎవరు ప్రీతికరమైన వారు, ఎవరిని అమ్మవారు కరుణిస్తుంది? కరుణించడం అంటే ఉదాహరణకి ఎలాగంటే స్టేటస్, డబ్బు, హోదా ఉన్నవాళ్ళే, గొప్పగా ఉన్న వాళ్ళనే కరుణిస్తుందా అని అనుకుంటూ ఉంటాము. వాళ్ళకి అంత స్టేటస్ ఉంది, అంత డబ్బు ఉంది, అంత ఐశ్వర్యం ఉంది కాబట్టి, వాళ్ళ ఇంట్లో డబ్బు ఉంది కాబట్టే మహాలక్ష్మి ఉంది అని మనం అనుకుని భ్రమలో ఉంటున్నాము. సో ఎందుకోసమో ఇది చెప్తున్నానంటే అసలైన వరలక్ష్మి వ్రతాన్ని అయితే మనము మర్చిపోతున్నామండి. అమ్మవారికి చారుమతి కథ, వరలక్ష్మి వ్రతము చేసుకునే ప్రతి ఒక్క ఇల్లాలు చారుమతి కథను కనుక తెలుసుకున్నట్లయితే ఆ చారుమతి ఎలా కొలిచింది, తన యొక్క గుణాలు ఏంటివి, ఒక ఇల్లాలు ఎలాగ ఉండాలి అనేది పూర్తిగా తెలుసుకోవాలి. అలాగ ఉన్నప్పుడు మాత్రమే ఆ అమ్మవారు మనకి కరుణిస్తుంది. ఒకవేళ కరుణిస్తుంది అని తెలుసుకోవడానికి శుభసూచకంగా వాడే ఉదాహరణకి ఏంటి అంటే, మనము డబ్బు ఉండి మనశ్శాంతి లేకపోవడము, ఎంత ఉన్నా సరే ఏదో ఒక లోటుగా ఉండడము, ఏమీ లేకపోయినా సంతృప్తిగా ఉండడము, ఈ రెండింటిని ఉదాహరణగా తీసుకుందాము. కొంతమందికి ఎంతో ఐశ్వర్యం ఉంటుంది, ఎంతో డబ్బు ఉంటుంది, కట్టుకోవడానికి బట్టలు, నగలు, చీరలు అష్టైశ్వర్యాలతో వర్ధిల్లుతూ ఉంటారు. కానీ మనశ్శాంతి ఉండదు, ఇంట్లో గృహంలో శాంతి ఉండదు, ఏదో అసంతృప్తి, ఏదో కోల్పోతున్నామనే బాధ వాళ్ళని వెంటాడుతూ ఉంటుంది, ఇలాగా ఉంటుంది. సో ఇలాగుంటే శ్రీ మహాలక్ష్మి ఉన్నట్లా కాదు కదా. ఎంత లేకపోయినా సరే, ఏది లేకపోయినా సరే, తినడానికి గంజి మాత్రమే ఉన్నా సరే తను సంతోషంగా ఆనందంగా ఉంటూ తృప్తికరమైన జీవితాన్ని అనుభవిస్తూ తను నవ్వే నవ్వు, ఒక తృప్తిగా ఆనందంగా ఉంటుంది, మనసుతో నవ్వుతుంది, మనసుతో మాట్లాడుతుంది, సంతోషంగా ఉంటుంది అని ఆ ఇల్లాలు ఏ ఇంట్లో అయితే ఉంటుందో ఆమె దగ్గరే శ్రీ మహాలక్ష్మి ఉన్నట్లు, ఆ వరలక్ష్మీదేవి ఆమెని కరుణించినట్లుగా భావించాలి అండి. ఇదైతే చెప్పాలనుకుంటున్నాము. ఎందుకోసం అంటే ప్రతి ఒక్కరము చాలామంది ఆచరిస్తూ ఉంటాము. ఒకరు ఒకరాగా చేస్తూ ఉంటారు, ఒకరు ఒకరాగా చేస్తూ ఉంటారు. కానీ వాళ్ళలాగా మనం చెయ్యాలి అని మన పద్ధతిని మనము మర్చిపోతున్నాము, మన మనసుని మనము మర్చిపోతున్నాము. అలా కాదు, అసలు ఏంటి అమ్మవారికి ఎవరు ఇష్టము, ఎలాగ ఇష్టము, ఎలాగుండాలి, మన గుణము, సత్ప్రవర్తన, మనము ఎలాగుంటున్నాము, ఇంట్లో ప్రతి ఒక్కరిని ఎలాగ చూసుకుంటున్నాము, ఇవన్నీ చే ఇవన్నీ ప్రతి ఒక్కటి అమ్మవారు చూస్తుంది. ఒక వరలక్ష్మి వ్రతం రోజే చక్కగా ఆచరించి హుందాగా అమ్మవారిని అలంకరణ చేసి పీఠం పెట్టి కలుషం పెట్టి పూజలు చేసుకొని అందరినీ పిలిచి అంగు హార్బాటలతో చేసుకున్న రోజు మాత్రమే అమ్మవారు ఉంటుంది అని ఎప్పుడూ అనుకోకూడదు. ఆ వరలక్ష్మీదేవి ప్రతి ఒక్కటి చూస్తుంది. ఇల్లాలు మనం మన ఇంటిని ఎలాగ చక్కదిద్దుకుంటున్నాము, మనకు ఉన్నంతలో ఎలాగ లైఫ్ని లీడ్ చేస్తున్నాము, మన గుణాలేంటి, మన సత్ప్రవర్తన ఏంటి, ఎదుటి వారి పట్ల మనం ఎలాగుంటున్నాము, గౌరవంగా ఉంటున్నామా, మంచిగా మాట్లాడుతున్నామా, ఏది లేకపోయినా సరే ఆనందంగా ఉంటున్నామా, సంతోషంగా ఉంటున్నామా, ఇంట్లో ఉన్న ప్రతి ఒక్క దానిని ఉన్నంతలో లైఫ్ని లీడ్ చేస్తున్నామా లేదా అనేదాన్నే చూస్తుంది. అంటే మనం మన నడవడి, మన పద్ధతి, మన ఎలాగుంటున్నాము అనే దాన్ని బట్టి అమ్మవారు మనని కరుణిస్తుందండి. అంతే తప్ప ఎంత హుందాగా చేసుకొని ఒక్కరోజు మాత్రమే ఇలాగా ఉంటే మాత్రము అమ్మవారు కరుణిస్తుందని ఎప్పుడూ అనుకోకూడదు. ఎందుకోసమంటే ప్రవర్తన, సత్ప్రవర్తన ఉన్నవాళ్ళు ఏది చేసినా ఏది చేయకపోయినా కొంచెం దండం పెట్టుకున్నా చాలు. అంటే మన గుణము, మన పద్ధతి, మన నడవడి సరిగ్గా ఉందనుకోండి, మనం ఒక నమస్కారం చేసుకుంటే సరిపోతుంది, అమ్మవారు తప్పకుండా కరుణిస్తుంది. ఇవన్నీ చేయాల్సిన అవసరం లేదు. అంటే ప్రతి ఒక్కటి అమ్మ చూస్తుంది అనే నమ్మకము ఉంచుకోవాలి. మన ప్రవర్తనను మనం మార్చుకోవాలి. చారుమతి ఎలాగ ఆచరించింది, తన గుణాన్ని ఎలాగ ఉంచుకుంది అంటే ఒక వ్రతం చేస్తున్నప్పుడు ప్రతి ఒక్క వ్రతాన్ని ఎలాగ ఆచరించాలి, ఎలాగ చేయాలి అనేది ఒక కథ ఉంటుందండి. ఆ కథలోనే చెప్తారు అమ్మవారికి ప్రీతికరమైన వారు ఎవరు. చారుమతి భర్తని సత్ప్రవర్తనతో ఉంటుంది, భర్తని, తన కుటుంబాన్ని, పిల్లలని చక్కగా చూసుకుంటుంది, అత్తమామలని ఇష్టంగా చూసుకుంటుంది, అందరితో కలివిడిగా ఉంటుంది, ఉదయాన్నే మేల్కొంటుంది, తన పనులను చక్కగా చేసుకుంటుంది, అందరి పట్ల భక్తి భావనతో ఉంటుంది, అందరి పట్ల చక్కగా సత్ప్రవర్తనతో ఉంటుంది, గౌరవాన్ని ఇస్తుంది. అంటే తన గుణగణాలు ఎలా ఉన్నాయో ఆ గుణగణాలను బట్టి అమ్మవారు తనకు ఇష్టమైన దానిగా భావించి తనను కరుణించింది.
అంతే కదా. తనను కరుణించడం కోసమే ఈ వ్రతాన్ని ఆచరించు అమ్మ, నీకు శుభ ఫలితాలు లభిస్తాయి, నువ్వు అష్టైశ్వర్యాలను పొందుతావని కలలో చెప్పారు కదా. అంటే మన గుణము, మన ప్రవర్తన, మన ఆచరణను బట్టి అమ్మవారు మనల్ని కరుణిస్తుందండి. అంతే తప్ప ఈ హంగులు ఆర్భాటాలు చేసి చాలా గొప్పగా పూజిస్తే అమ్మవారు వస్తుందని ఎప్పుడూ అనుకోకూడదు. సో ఎందుకోసం చెప్తున్నానంటే ప్రతి ఒక్కరము చారుమతి ఎలాగ ఆచరించిందో అలాగ మనం ఆచరించుకోవాలి, అలాగ మనం ఉండాలి, ప్రతిరోజు ఉండాలి. ఒక వరలక్ష్మి వ్రతం రోజే కాదు, తాంబూలాన్ని ఇచ్చేటప్పుడు కూడా చూడండి, ప్రతి ఒక్కరిని వరలక్ష్మి దేవతగానే భావించాలి. ప్రతి ఒక్కరూ మన ఇంటికి వచ్చిన వరలక్ష్మి స్వరూపంగా భావించి అందరినీ ఒకేలాగా చూసి భక్తి శ్రద్ధలతో ఆచరించినప్పుడే ఆ అమ్మవారి కరుణా కటాక్షాలు మన పైన ఉంటాయి. ఇలాగ ప్రతి నిత్యము మన గుణాలను బట్టి, మన సత్ప్రవర్తన బట్టి, ఒక్కొక్క రోజు మనం నడిచే నడవడిని బట్టి అమ్మవారు కొద్ది కొద్దిగా మన జీవితాన్ని మారుస్తుంది, మన దరిద్ర్యాన్ని తొలగిస్తుంది, మనకి అష్టైశ్వర్యాలను కరుణిస్తుంది. అలాగ మనము అంటే మన ప్రవర్తనతోటి మన గుణాన్ని బట్టి అమ్మవారిని గెలుచుకోవడం అంటే ఇలాగా, అంతే తప్ప ఎవరో ఏదో చేస్తున్నారు వాళ్ళలాగా మనం చెయ్యాలి, వాళ్ళకి అంత డబ్బు హోదా వచ్చింది ఇలాగ చేయడం ద్వారా అని ఎప్పుడూ అనుకోకూడదండి. అది వాళ్ళ కర్మ, జన్మ ఫలాన్ని బట్టి వాళ్ళకు అలాగ కరుణించింది, అలాగా అష్టైశ్వర్యాలు కుదిరాయి, అంతే తప్ప తప్ప ఇలాగ ఉండడం ద్వారా కాదు అనేది మనము గ్రహించుకొని మన గుణాన్ని తో అమ్మవారిని గెలుచుకుందాము. ఆ వరలక్ష్మి దేవతని మనము చక్కగా మన లైఫ్ని ఆనందంగా సంతోషంగా లీడ్ చేస్తూ, ఎన్ని కష్టాలున్నా ఎన్ని ప్రాబ్లమ్స్ ఉన్నా, తినడానికి తిండి లేకపోయినా సరే శ్రద్ధ భక్తులతో ఇదే అమ్మ మా దగ్గరే ఉన్నది ఇదే, దీంతోటే నిన్ను సేవిస్తాను, ఇలాగే కొలుచుకుంటాను, నిత్యము నిన్ను ఆరాధిస్తూనే ఉంటాను, ఇలాగ చక్కగా ఉంటాను, నా కష్టాలన్నింటినీ తొలగించి నాకు అష్టైశ్వర్యాలను ప్రసాదించమని అమ్మవారిని శ్రద్ధ భక్తులతో కోరుకుంటే మనము ఉన్నంత వరకు జీవించే వరకు మనకు అష్టైశ్వర్యాలను ప్రతి ప్రసాదిస్తుంది అమ్మవారు. అష్టైశ్వర్యాలు అంటే జీవించి ఉన్నంత వరకు అద్భుతమైన జీవితాన్ని, తృప్తికరమైన జీవితాన్ని, ఆనందదాయకమైన జీవితాన్ని ఇస్తుంది. అంతే కదా. ఎంతో ఐశ్వర్యం ఉంటుంది కానీ తృప్తి ఆనందం అనేది కొంతమందికి ఉండదు. అలాంటి జీవితము కంటే ఉన్నంతలో తృప్తిగా ఆనందంగా జీవన జీవనాన్ని జీవించి హుందాగా ఉండడము గొప్ప కదా. అలాంటి జీవితము ఉంటే అప్పుడు అమ్మవారు మనల్ని కరుణించినట్టు, అమ్మవారు మన దగ్గర ఉన్నట్టు. ఇంక ఇదైతే చెప్పాలనుకుంటున్నానండి.
ఇంకా రెండవ శ్రావణ శుక్రవారము వరలక్ష్మి వ్రతము రోజు చక్కగా ఉదయాన్నే లేచి అన్ని పనులు చేసుకొని శ్రద్ధ భక్తితో అమ్మవారిని ఆరాధించుకుంటూ ప్రతి పనిలో అమ్మవారిని తలుచుకుంటూ హుందాగా అమ్మవారికి ఒక చీర అలంకరణ చేసుకొని సులువుగా ఉన్నంతలో చేసుకుంటాను. అదేవిధంగా పంచపల్లవాల కలుషాన్ని పెట్టుకుంటాను. తోరగ్రంథి పూజను ఆచరించుకొని చక్కగా ముత్తైదులను పిలుచుకొని ఉన్నంతలో స్తోమతకు తగ్గట్టుగా తాంబూలాన్ని వాయనాన్ని ఇచ్చి వారి యొక్క ఆశీర్వచనాలు తీసుకున్న తర్వాత భర్త యొక్క ఆశీర్వచనాలు తీసుకొని ఆ రోజు చక్కగా ఆనందంగా సంతోషంగా ఉంటానండి. ఇలాగే చేసుకుంటే సరిపోతుంది. ఒకవేళ ఆనవాయితీ లేకపోతే చిన్న ఫోటో అయినా సరే ఇంట్లో మహాలక్ష్మి ఫోటో ఎవరికైనా ఉంటుంది. అమ్మవారి ఫోటో ముందు కూడా చక్కగా కుంకుమార్చన చేసుకొని అందరూ కుంకుమార్చన చేసుకుంటే చాలా శుభప్రదం అండి. చక్కగా ఇంట్లో కుంకుమార్చన చేసుకొని ఆ కుంకుమని నుదుటికి పెట్టుకొని వచ్చిన వారందరికీ తాంబూలాన్ని పసుపు కుంకుమలను ఇచ్చి తర్వాత యథాశక్తిగా వారి ఆశీర్వచనాలు తీసుకొని అమ్మవారిని ఇలా కూడా కొలుచుకోవచ్చు. ఉన్నంతలో యథాశక్తిగా ఆ రోజు ఎలా కొలుచుకున్నా సరే ప్రతి ఒక్కరిని వరలక్ష్మీదేవి కరుణా కటాక్షాలు ఇస్తుంది. అమ్మవారు తప్పకుండా మనతోటే ఉంటుంది. కాకపోతే భక్తి, శ్రద్ధ, మన గుణము, మన నడవడి, మన పద్ధతితోటి మాత్రమే అమ్మవారు మనతో ఉంటుంది. అంతే కదా. సో ఎందుకోసం చెప్తున్నానంటే తాంబూలం ఇచ్చి కొంతమంది మామూలుగా అంటే ఒకరికి ఒక రకంగా, ఒకరికి ఒక రకంగా ఇస్తూ ఉంటారు, ఒకరిని ఒక రకంగా చూస్తూ ఉంటారు, ఒకరిని ఒక రకంగా చూస్తూ ఉంటారు. అలా కాదండి, ప్రతి ఒక్కరిని ఎవరిని పిలిచినా సరే ఉన్నవాళ్ళు లేని వాళ్ళు ఇలా అలా కాకుండా ప్రతి ఒక్కరిని అమ్మవారి స్వరూపంగానే మనము భావించాలి. ఆ వరలక్ష్మీదేవి ప్రతి ఒక్కరిలో ఉంటుందని అనుకోవాలి. అందరినీ ఒకేలాగా చూసుకోవాలి, ఒకేలాగా ఇవ్వాలి. ఆ రోజు మనము ఏ పని చేసినా, ఏది మాట్లాడినా, ఏమి చేసినా కూడా అమ్మవారు దానిని బట్టే మనకి ఫలితాన్ని ఇస్తుంది. ఇది గుర్తు పెట్టుకోవాలి. అంతే కదా. ఏ వ్రతమైనా ఏ పూజ అయినా సరే భగవంతుడు ఉన్నాడని మాత్రమే మనము చేస్తూ ఉంటాము. ఆ భగవంతుడు ఉన్నాడు అని తెలుసుకోవాలి. అమ్మవారు ఉంది అంటే ప్రతి ఒక్కటి మనని చూస్తున్నట్లే కదా. చూసారు కదా, అమ్మవారికి పంచామృత అభిషేకం చేసుకున్న తర్వాత గంధముతో, పసుపుతో, కుంకుమతో కూడా అభిషేకం చేసుకుంటున్నానండి. ప్రతి ఒక్కరి ఇంట్లో విగ్రహం ఉంటే మాత్రం శ్రావణ మాసంలో ఏ రోజైనా సరే అమ్మవారికి మంచిగా చక్కటి పంచామృత అభిషేకము కానీ ఇలాగ అభిషేకము చేసుకుంటే చాలా మంచిదండి. ఎందుకంటే ఆ విగ్రహానికి అంత శక్తి వస్తుంది. అమ్మవారి స్వరూపంగా మనం భావించి ఇంట్లో చే పెట్టుకుంటాము కాబట్టి అభిషేకము చేసుకుంటే చాలా శుభప్రదము. అదేవిధంగా అభిషేకము చేసుకున్న తర్వాత కూడా అమ్మవారికి కుంకుమార్చన చేసుకొని ఆ కుంకుమని నుదుటిపైన ప్రతిరోజు ధరించడం ద్వారా కూడా సౌభాగ్యం సిద్ధిస్తుంది. వీలైతే ప్రతి శుక్రవారము చేసుకోవచ్చు. ఒకవేళ వరలక్ష్మి వ్రతము చేసుకునే రోజు మనకు వీలు కాకున్నా, ఒకవేళ ఏదైనా ఇబ్బంది వచ్చి ఆటంకం వచ్చినా ఆ రోజు చేసుకోలేకపోతే మరుసటి వారము శుక్రవారం రోజు కూడా ఆచరించుకోవచ్చు. యథాశక్తిగా అమ్మవారిని ఎలాగైనా కొలుచుకోవచ్చు. ఎప్పుడు కొలుచుకున్నా ఎలా కొలుచుకున్నా సరే అమ్మవారిని మనసుతో, శ్రద్ధతో, భక్తితో ఆచరించుకుంటే మాత్రం అమ్మవారు తప్పకుండా మనల్ని కరుణిస్తుంది. అంటే లేనిపోని డౌట్స్ అన్నీ పెట్టుకోవద్దండి. ఈ ఇలాగ చెయ్యాలి, ఇదే రోజు చేయాలి, ఇలాగే చేయాలి, అనుకూలంగా ఉండాలి, మన ఆరోగ్యము బాగుండాలి, మనం బాగుండాలి. ఎందుకోసం చెప్తున్నానంటే మామూలుగా పీరియడ్స్ వస్తూ ఉంటాయి. సో పీరియడ్స్ వస్తూ ఉన్నప్పుడు మనము ట్యాబ్లెట్స్ వేసుకోవడము, వాటిని అవాయిడ్ చేయడము, తర్వాత పీరియడ్స్ అయిపోయిన తర్వాత ఫైవ్ డేస్ కా అయిన తర్వాత కూడా మనకి బ్లీడింగ్ అవ్వడము, ఇలాంటివన్నీ ఏవో ఉంటాయి, సమస్యలన్నీ ఉంటూ ఉంటాయండి. ఇలాంటి సమస్యలను పెట్టుకొని మాత్రము పూజను ఆచరించకూడదు. ఎందుకోసం అంటే అలా చేస్తే అసలు ఎటువంటి ఫలితం ఉండదు, అనర్థం తప్ప. ఒకవేళ పీరియడ్స్ వచ్చేవి ఉన్నాయి, రావాలి అనుకుంటే మాత్రం తప్పకుండా ట్యాబ్లెట్స్ని అవాయిడ్ చేయండి. ఎప్పుడు ఏది కా ఏది జరగాలో మన శరీరంలో అది జరిగిపోవాలి. కానీ ఆపి వ్రతాన్ని చేయడం మాత్రం తప్పు, అలా చెయ్యకూడదు. అదేవిధంగా పీరియడ్స్ అయిపోయిన తర్వాత మనకి హెల్త్ బాగాలేకుండా ఫైవ్ డేస్ వరకు బ్లీడింగ్ అవుతుంది, సరిగ్గా లేదు, ఏదైనా ప్రాబ్లం ఉంది అనుకున్నప్పుడు కూడా అవాయిడ్ చేయడము చాలా మంచిది. మరుసటి వారము చేసుకోండి, ఇదే రోజు చేసుకోవాలని లేదు. ఇలాగ ప్రతి ఒక్కటి ఆలోచించి శ్రద్ధ భక్తులతో అమ్మవారిని అయితే చక్కగా కొలుచుకోండి అందరూ. ఇంకా ఇదైతే చెప్పాలనుకుంటున్నానండి. అమ్మవారికి యథాశక్తిగా పాలు, శనగలు, ప్రసాదము, సిరా పాయసము, తర్వాత పుట్నాలు, బెల్లము ఇలా నీటితో చక్కగా నైవేద్యాన్ని పెట్టి అమ్మవారికి కొత్త వస్త్రాలను వేసి పువ్వులతో అర్చన చేసుకొని హారతి అయితే ఇస్తున్నానండి. ఇలాగ మొదటి శుక్రవారం అయితే అద్భుతంగా పూజ చేసుకున్నాను. ఇంకా వీడియో పెట్టడం అయితే చాలా లేట్ అయిందండి. ఎందుకోసం అంటే చాలా పనులు ఉన్నాయి, అందుకోసమే. వీడియోని చూసిన వాళ్ళు, పూర్తి వరకు చూసిన వాళ్ళు మాత్రము తప్పకుండా మీ కామెంట్స్ని, అభిప్రాయాలని కామెంట్ బాక్స్లో షేర్ చేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఎంత అద్భుతంగా ఉందో చూసారా అమ్మవారు. మనకు ఉన్నంతలో యథాశక్తిగా మన ఇంట్లో ఆ దైవము అమ్మవారు ఉంది అనేలాగా కొలుచుకోండి. మనసుకి సంతోషంగా ఆనందంగా ఉంచుకోండి. మీకు నచ్చిన యథాశక్తిగా పువ్వులు పువ్వులతో అర్చన చేస్తారా, కుంకుమతో అర్చన చేస్తారా, యథాశక్తిగా అమ్మవారిని కొలుచుకొని అందరూ ఈ శ్రావణ మాసంలో ఆరు ఆరోగ్యాలతో ఉండాలని మనస్ఫూర్తిగా నేనైతే కోరుకుంటున్నానండి. అమ్మవారి పాదాలను వేశాను పీట పైన, ఓం స్వస్తికి వేస్తూనే ఉంటాను. చూసారు కదా, ఇవి చిల్లర నాణ్యాలండి. అమ్మవారికి చిల్లర చిల్లర నాణ్యాలతో చేసే శబ్దం అంటే చాలా ప్రీతికరమట. ఇలాగా ఈ చిల్లర నాణ్యాలతో మనము పూజ చేసుకున్న తర్వాత శబ్దాన్ని చేస్తే లక్ష్మీ కటాక్షము అంటే ఐశ్వర్యం సిద్ధిస్తుందని చెప్పారు. ఇది నాకు ఎందుకో బాగా అనిపించింది, అందుకోసమే ఇలాగ చిన్ చిల్లర నాణ్యాలతో అయితే ఇలాగ చేస్తున్నానండి. వీలైతే సులువైనది, నమ్మకంతో చేస్తే తప్పకుండా మనకు కావాల్సింది ఆర్థికంగా బాగుండడమే కదా. ఇలాగ ఆచరించుకుంటే తప్పు లేదు కదా. ఇంకా ఇదైతే చిల్లర నాణ్యాలతో ఇలాగా శబ్దం అయితే చేస్తున్నానండి. ఇలాగ మీరు కూడా ఆచరించండి, చక్కగా అమ్మవారిని కొలుచుకోండి. ప్రతి శుక్రవారం కూడా వీలైనంతగా యథాశక్తిగా ఆచరించుకోండి. చక్కగా అమ్మవారి కరుణా కటాక్షాలు అయితే ఉంటాయి. ఇంకా ఈ వీడియోలో అయితే ఇదైతే తెలియచేయాలనుకుంటున్నాను. తప్పకుండా వీడియోను పూర్తి వరకు చూడండి. అందరూ వరలక్ష్మి వ్రతాన్ని చక్కగా ఉన్నంతలో ఆచరించి అమ్మవారి కరుణా కటాక్షాలు పొందాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇంకా అమ్మవారికి హారతిని కూడా ఇచ్చానండి. యథాశక్తిగా చక్కగా చేసుకుంటానండి. నాకు నాకు ఉన్నంతలో చేసుకుంటాను. అమ్మవారు కూడా నాకు అన్నీ అనుకూలంగా అన్నీ తనకి నచ్చినట్టుగా ప్రసాదిస్తూ ఉంటుంది. ఏ ఖర్చులు పెట్టను, ఏవి పెట్టను, ఉన్నంతలో ఇలాగ చేసుకోవాలి, ఈరోజు ఇలాగ చేసుకోవాలనుకుంటున్నానమ్మా, ఇంకా నీదే దయ అని పనులు మొదలు పెడతాను. అలా పనులు మొదలు పెడుతూ శ్రద్ధగా చేసుకుంటూ వెళ్ళిపోతాను. అలాగా ఆ పనులలో అమ్మవారిని ధ్యాసన ధ్యాస పెట్టుకొని అలా చేసుకుంటూ వెళ్ళిపోతాను. అలా చక్కగా పూజ అయితే అవుతుందండి. టైంని చూడను, ఏది చూడను, అలా చేసుకుంటూ వెళ్ళిపోతాను శ్రద్ధగా.
నామాలు చదువుకుంటూ ఇంక ఇలాగ పూజ పూర్తయింది. ఎంత బాగున్నారో చూసారా? ఈ అమ్మవారు పువ్వుల అర్చనతో అభిషేకం చేసిన తర్వాత ఆ ముత్యాల హారం వేసుకొని చాలా కలగా ఉన్నారు. నాకైతే చాలా బాగా మనసుకి సంతోషంగా అనిపించిందండి. ఇంక ఇలాగైతే పూజ పూర్తయిపోయింది. వీడియోని పూర్తి వరకు చూసిన వాళ్ళు తప్పకుండా కామెంట్ బాక్స్లో మీ అభిప్రాయాలను షేర్ చేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మరొక మంచి వీడియోతో కలుసుకుందాము. అందరికీ ముందుగా శ్రావణ శుక్రవారము వరలక్ష్మి వ్రత శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ మరొక మంచి వీడియోతో కలుసుకుందాము. నేను మీ Aruna Santosh. Thank you for watching. Bye bye.